హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Kavya's green garden. ఈరోజు టాపిక్ వచ్చేసి maruvam mokka గురించి అయితే షేర్ చేస్తున్నానండి. వీడియో అనేది స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎందుకు చెప్తున్నాను అంటే maruvam mokka చాలామందికి చనిపోతూ ఉంటుంది, అలాగే కటింగ్స్ పెట్టినా రావు అని అంటూ ఉంటారు కదండి. చిన్న చిన్న జాగ్రత్తలు పాటిస్తే చాలండి, కటింగ్స్ పెట్టినా ఈజీగా అయితే బ్రతుకుతాయి అన్నమాట. అలాగే గుబురుగా పెరగాలి అంటే ఏం చేయాలి, ఇలాంటి రైనీ సీజన్లో ఈ మొక్కకి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అనేది ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుందండి. వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే గార్డెనింగ్ అంటే ఇష్టమున్న ప్రతి ఒక్కరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కదండి, ఈ మొక్క వచ్చేసి కటింగ్ ద్వారా పెట్టిన మొక్క అన్నమాట. చూసారు కదండి, ఒక చిన్న కొమ్మ పెట్టినా ఎంత హెల్తీగా అయితే మొక్క వచ్చిందో. ముందుగా దీనికి ఇంపార్టెంట్ టిప్ ఏంటి అంటే సన్లైట్ అండి. ఓవర్ సన్లైట్ అనేది ఎక్కువగా ఉండకూడదు అన్నమాట. అలాగే వాటరింగ్ అండి, ఓవర్ వాటరింగ్ ఉన్న మొక్కకి చనిపోయే అవకాశాలే ఎక్కువగా ఉంటాయండి. మనం ఎప్పుడూ కూడా నీళ్లు అనేది పోసేటప్పుడు డైరెక్ట్గా ఆకుల మీద నుంచి పోసేసామంటే ఆకులు అనేవి కుళ్ళిపోయి మొక్క అనేది చనిపోయే అవకాశాలు ఉంటాయన్నమాట. ఎప్పుడు maruvam మొక్కలకి వాటర్ ఇచ్చినా నేల మీద మాత్రమే, మామూలుగా మట్టి ఏదైతే ఉందో అక్కడ మాత్రమే ఇచ్చుకోవాలి అండి. రైనీ సీజన్లో ఏంటంటే వర్షం అనేది డైరెక్ట్గా మొక్కకి పడిపోతుంది కాబట్టి ఎక్కువగా చనిపోయి కుళ్ళిపోయే అవకాశాలు ఉంటాయన్నమాట. అందుకనే దీన్ని కొంచెం తక్కువగా వాటర్ వచ్చే ప్లేస్లో అయితే మార్చుకోవడం బెస్ట్ అండి. అలాగే దీన్ని కటింగ్స్ ద్వారా కూడా ఈజీగా పెంచుకోవచ్చు అండి. ఫస్ట్ టైం గనక మీరు పెంచుకుంటున్నట్టు అయితే కటింగ్స్ ద్వారా ఇసుకలో పెట్టడానికి అయితే ట్రై చేయండి. ఇసుకలో తొందరగా జర్మినేట్ అవుతాయి అన్నమాట. ఈ రైనీ సీజన్లో ఎలాంటి కొమ్మలు నాటుకున్నా కానీ తొందరగా జర్మినేట్ అయితే అయిపోతాయండి. ఈ maruvam మొక్కల్ని కూడా చాలా సింపుల్గా చిన్న చిన్న కటింగ్స్, లేత కొమ్మలు ఏవైతే ఉన్నాయో వాటిని పెట్టుకుంటే చాలండి, ఈజీగా అయితే వచ్చేస్తాయి అన్నమాట. ఈ మొక్కలకి ఎక్కువగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే సన్లైట్ అనేది ఎక్కువగా ఉండకూడదు, అలానే వాటర్ అనేది ఎక్కువగా ఉండకూడదండి. ఈ రెండు చేస్తే సరిపోతుందండి, చాలా హెల్తీగా అయితే వచ్చేస్తుంది అనమాట. అలాగే ప్రూనింగ్ అండి, అప్పుడప్పుడు మనం ప్రూనింగ్ చేసుకుంటే బుషీగా వస్తుందన్నమాట ప్లాంట్. అలాగే వీటి ఫర్టిలైజర్ విషయానికి నైట్రోజన్ ఉండే ఫర్టిలైజర్స్ ఇస్తే బెటర్ అండి. బియ్యం కడిగిన నీళ్ళు కానీ ఇలాంటివి ఇస్తే మనకి హెల్తీగా మొక్క అనేది వస్తుందన్నమాట. చాలా సింపుల్గా మనం maruvam మొక్కనైతే ఈజీగా పెంచుకోవచ్చండి. చూసారు కదా, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అలాగే గార్డెనింగ్కి సంబంధించిన వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like and subscribe.